ఆయన యేసు ప్రభువు తను ఉంటున్న ప్రాంతానికి వస్తున్నాడని విన్నాడు. యేసు ప్రభు ఎక్కడికి వస్తున్నాడంట? తను ఉంటున్న ప్రాంతానికి ప్ర ప్రదేశానికి వస్తున్నాడని విని యేసు ప్రభువు ఇంతకుముందు ఏమేమి అద్భుత కార్యాలు చేశాడో, ఆశ్చర్య కార్యాలు చేశాడో, ఆశ్చర్య కార్యాలన్నింటినంట విన్నాడంట. ఆశ్చర్య కార్యాలను, అద్భుత కార్యాలను విని యేసు ప్రభువుని నేను ఎలాగైనా చూడాలి ఒక ఆశ, ఒక కోరికతో ఏం చేస్తా ఉన్నాడు? యేసు ప్రభువు దగ్గరికి వెళ్దామని వెళ్ళాడంట. అప్పుడు యేసు ప్రభు దగ్గరికి చూసినట్టయితే చాలా జన సమూహం వచ్చింది. ఇప్పుడు రాజకీయ నాయకులు కానీ, సినిమా యాక్టర్స్ కానీ, కొంచెం మంచి పేరున్న వ్యక్తులు కానీ ఎక్కడికైనా వస్తే జనాలు ఏం చేస్తూ ఉంటారు?
ఈగల్లాగా ముసురుతారు.
గుంపులు గుంపులు గుంపులుగా, తండోపు తండాలుగా అక్కడ ఇసుకేస్తే రాలనట్లుగా జనం వస్తూ ఉంటారు. అలాగే యేసు ప్రభు గురించి విన్న ఈ యొక్క ట్యాక్స్ వసూలు చేసే అతను, పన్నులు వసూలు చేసే అతనంట వెళ్ళినప్పుడు అలాంటి జనాన్ని చూశాడంట. ఒరే నాయన, నేను ఇంత కొట్టుకున్నాడు, ఎంత జనం ఉన్నారు, ఇంత జన సమూహం ఉన్నారు, నేను వెళ్ళానంటే ఇక అయిపోయినట్టే, నేను బ్రతికి బయటపడటం కష్టము, తొక్కిసలాట్లో నేను అయిపోతానని చెప్పి ఎలాగైనా చూడాలి, ఆయన తిరిగి వచ్చేటప్పుడు మరలా ఈ మార్గంలోనే గుండానే వస్తాడు కాబట్టి నేను చెట్టు ఎక్కుతాను, ఆ చెట్టు ఎక్కితే కనుక చెట్టు మీద నుంచి నాకు నేను చూడవచ్చు, ఆయన నాకు కనపడతాడు అనే ఆలోచనతో ఏం చేశాడు? ఆ చెట్టు ఎక్కాడట. అప్పుడు యేసు ప్రభు ఈ యొక్క జక్కయ్య యొక్క మనసును తెలుసుకున్నాడు. అంటే యేసు ప్రభు ఆయన దేవుడు కాబట్టి ఆయన జక్కయ్య యొక్క మనసును తెలుసుకొని ఆ చెట్టు దగ్గరికి వచ్చి, జక్కయ్య త్వరగా దిగిరమ్మని చెప్పి దేవుడు మాట్లాడుతాడు. జక్కయ్యకి ఆశ్చర్యం వేసింది, ఈయనకి నా పేరు ఎట్లా తెలిసింది, నేను ఎప్పుడు ఈయన చే చూడలేదు, ఎప్పుడు ఈయన మాటలు మాత్రం విన్నాను, ఈయన కార్యాల గురించి విన్నాను, అద్భుత కార్యాల గురించి విన్నాను, ఈయన స్వస్థతల గురించి విన్నాను, ఈయన చేసిన పనులు మాత్రమే విన్నాను, కానీ ఈయన వీళ్ళ సహవాసంలో వీళ్ళతో పాటు నేను ఎప్పుడూ తిరగలేదు, అయినా నా పేరు ఎట్లా తెలిసిందా అన్న ఆశ్చర్యంతో త్వరగా దిగి వచ్చాడంట. ఒక మాట చదువుకుందాం. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక మాట ఉంటా ఉంది. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
రక్షణ వచ్చు.
దానికన్నా ఒక ముందు వాక్యం చదువుదాం. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చుచున్నాను, నేనెవని యొద్ద నైనను అన్యాయంగా తీసుకొని అన్యాయంగా దేన్నైనా తీసుకొని ఎడ్ల అతనికి నాలుగింతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పాను. ఇక్కడ చూసినట్లయితే ఆయన త్వరగా దిగిరమ్మంటూ ఆయన సంతోషంతో దిగురావటం చూశాడు. అక్కడ ఆయన జక్కయ్య ఇంటికి వెళ్తా ఉన్నాడు. జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేశాడు? జక్కయ్య యేసు ప్రభు ఇంటికి, యేసు ప్రభు వారు జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు జక్కయ్య జీవితంలో ఏమొచ్చింది? మార్పు వచ్చింది.
మార్పు వచ్చింది.
యేసు ప్రభు అంటా ఉన్నారు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు.
రక్షణ వచ్చి ఉన్నది.
చూసినట్లయితే ఈయన పన్నులు వసూలు చేసే వ్యక్తి. ఒక వంద రూపాయలు చెల్లించవలసిన దానికి నాలుగు ఇంతలుగా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. జనాలు చూసినప్పుడు నమస్తే సార్ అంటా ఉన్నారు, నమస్తే సార్ అంటా ఉన్నాడు. ఇక పక్కకి వెళ్ళి దొంగ డాష్, మీరే పూర్తి చేసుకోండి, దొంగన డాష్ అని మాట్లాడుకుంటా ఉన్నాడు.
వసూలు చేస్తున్నాడు.
డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడుగా, అందుకని నమస్తే సార్ అని పైకి అంటా ఉన్నారు. లోపల లోపల ఏమనుకుంటా ఉన్నారు?
తిట్టుకుంటున్నారు.
తిట్టుకుంటా ఉన్నారు, రకరకాలుగా మాట్లాడుకుంటా ఉన్నారు. ఎందుకంటే వంద రూపాయల బిల్లుని నాలుగు వందలు తీసుకుంటే ఎవరైనా తిట్టుకుంటారు. కానీ ఏమనలేక జనం మనసులో పెట్టుకొని పైకి నమస్కారం సార్ అంటా ఉన్నారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభు తన జీవితంలోకి వస్తూ ఉన్నాడో, అప్పుడు వచ్చిన తర్వాత తన జీవితం మారిపోయింది. మొదట అంట తన జీవితం ఎలా ఉందంటే, నన్ను ఎవరు ప్రేమించట్లేదని అనుకునేవాడంట. తర్వాత కోప్పడేవాడంట, ఎవరు నన్ను ప్రేమించట్లేదని వాళ్ళ గురించి కోప్పడి మొదట ఏం చేసేవాడంట, నన్ను ఎవరు ప్రేమించట్లేదు. రెండోదిగా అతను కోప్పడేవాడు. కోప్పడి వాటికి రివెంజ్ తీసుకునేవాడు. ప్రతీకారం ఏం చేసేవాడు? రెట్టింపు పన్నులు వేస్తూ ఉన్నాడు. ఆ రెట్టింపు పన్నులు వేయటం వల్లే వాళ్ళు ద్వేషిస్తున్నారని అర్థం కాల. తర్వాత ఏం చేసేవాడంటే ఆయన ఇతరులతో మాట్లాడటానికంటే భయపడతా ఉండేవాడంట. ఈ పని అయితే చేస్తూ ఉన్నాడు, జనాల దగ్గర అయితే డబ్బులు వసూలు చేసుకుంటా ఉన్నాడు నాలుగింతలు. కానీ మొదట నన్ను ఎవరు ప్రేమించట్లేదు, అలాగే కోపడేవాడు. తర్వాత తన జీవితం చూసినట్లయితే రివెంజ్ అంటే ప్రతీకారము ఆయన ఏం చేసేవాడు? తీర్చుకునేవాడు. అంటే నాలుగింతలు, వంద రూపాయలకు బదులు నాలుగింతలు తీసుకునేవాడు. తర్వాత తన జీవితంలో ఏమైందంటే, తర్వాత బో అంటే నోరు విప్పటానికి ఏం చేసేవాడు? భయపడతా ఉండేవాడంట. తర్వాత యేసు ప్రభు తన జీవితంలోకి వచ్చిన తర్వాత అంట, ఎవరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా దేవుడు యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు.
నన్ను ప్రేమిస్తున్నాడు.
అంటే ఎవరు అంత గౌరవంగా మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరు, అంత గౌరవంగా పిలిచిన వాళ్ళు ఎవరు లేరు, అంత ప్రేమగా మాట్లాడిన వాళ్ళు ఎవరు అతనికి లేరు. కానీ తన జీవితంలో నన్ను ప్రేమించే వ్యక్తి మనుషులలో ఎవరు లేరు, బంధువులలో ఎవరు లేరు, స్నేహితులలో ఎవరు లేరు, మా ఊరిలో ఎవరు లేరు. కానీ యేసు ప్రభు నన్ను ఏం చేశాడు? ఎక్కడి నుంచో వచ్చాడు, కానీ అతనికి నేను ఎవరో తెలియనప్పటికీ ఏం చేస్తా ఉన్నాడు?
ప్రేమిస్తున్నాడు.
నన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పి మొదటగా ఆయన యేసు ప్రభు తన జీవితంలోకి తన ఇంటికి వచ్చిన తర్వాత తనలో వచ్చిన మార్పు ఏంటంటే యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు.
ప్రేమిస్తున్నాడు.
మొదట ఏమనుకునేవాడు? ఎవరు నన్ను ప్రేమించట్లేదు.
ప్రేమించట్లేదు.
యేసు ప్రభు తన జీవితంలోకి రాకముందు ఎవరు నన్ను ప్రేమించట్లేదు అనుకున్నాడు. యేసు ప్రభు తన జీవితంలోకి వచ్చిన తర్వాత నన్ను ఎవరు ప్రేమించట్లేదు యేసు ప్రభు తప్ప. మనుషుల ప్రేమ అనేది ఎలా ఉంటుందంట?
స్వార్థపరుడు.
స్వార్థపూరితమైంది. అది ఏదో ఒకటి ఆశించి ఏం చేస్తారు? మనల్ని ప్రేమిస్తారు. హే ఒక పాట ఉంది, హేతువేమీ లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లో లేరు లోకమందునంట. ఒక పాట భక్తుడు రాశారు, హేతువేమీ లేకుండా లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు లోకమందున. అంటే ఎవరు ఏ లాభం ఆశించకుండా మనల్ని ప్రేమించే వాళ్ళు ఎవరు ఉండరంట. దేవుని కన్నా ఎక్కువగా ప్రేమించేవారు ఈ భూలోకంలో ఎక్కువ లేరంట. రెండవది ఆయన ఏం చేశారంట? మొదటగా నన్ను ఎవరు ప్రేమించట్లేదు, యేసు ప్రభు తన జీవితంలోకి వచ్చిన తర్వాత యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు. రెండవదిగా కోప్పడే వ్యక్తి యేసు ప్రభు తన జీవితంలోకి వచ్చిన తర్వాత ఏమైంది? క్షమించే హృదయాన్ని, కోప్పడేదాన్ని క్షమించే హృదయాన్ని దేవుడు ఇచ్చాడంట. మూడవదిగా తన జీవితంలో ఏదైతే అంటే రివెంజ్ తీసుకున్నాడు, ప్రతీకారం తీసుకున్నాడు, వంద రూపాయలకు బదులు నాలుగు వందలు తీసుకున్నాడు, దానికి బదులుగా ఏం చేస్తా ఉన్నాడు? తిరిగి రెట్టింపు. ఇక్కడ రాస్తా ఉన్నాడు, జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం ఏం చేస్తా ఉన్నాను? బీదలకు పంచిపెడతాను. నేను ఎంతైతే జనాల నుంచి దోచుకున్నానో దాచుకున్నానో అదంతా నేను తిరిగి బీదలకు పంచి పెడతానని చెప్పి అంటా ఉన్నాడు.
అత్తాయి.
అలాగే నేనేనే నేనైనాను అతనికి ఇక్కడ నేనే ఎవని వద్దైనను అన్యాయముగా దేన్నైనా తీసుకొని ఎట్లా అతనికి ఏం చేస్తా ఉన్నాను? నాలుగింతలు, వంద రూపాయలకు బదులు మరలా నాలుగింతలు, ఎవరి దగ్గర ఎంత తీసుకున్నానో అంతకన్నా నాలుగింతలు మరలా నేను తిరిగిస్తాను.
నాలుగు రెండు.
అలాగే నా ఆస్తిలో సగభాగం ఏం చేస్తా ఉన్నాను? బేదలకు ఇస్తా ఉన్నాను. మొదటగా ప్రేమించే విషయంలో నన్ను ఎవరు ప్రేమించట్లేదు, ఇటు దేవుడు తన జీవితంలోకి వచ్చిన తర్వాత యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నాడు. అలాగే ఫస్ట్ తన జీవితంలో కోపం ఉండేది. రెండవదిగా జీవితంలో యేసు ప్రభు జీవితంలోకి వచ్చిన తర్వాత కోపపడడానికి బదులు క్షమించే హృదయం వచ్చింది. ఏ విధముగా అయితే ప్రతీకారం తీసుకున్నాడో ధనాన్ని ఎక్కువ ఎక్కువ తీసుకొని అలాగే తిరిగి ఇవ్వటం తన జీవితంలో మొదలుపెట్టాడు. అలాగే అందరితో మాట్లాడటానికి ఏ విధముగా అయితే భయపడేవాడు, అది ఒక ఏం చేసేవాడు, భయం లేకుండా కొంచెం నిర్భయంగా అసలు ధైర్యంగా మాట్లాడే స్థితిలోకి వచ్చాడు. ఇదంతా ఎలా జరిగిందంటే యేసు ప్రభు తన యొక్క హృదయంలోకి రావటాన్ని బట్టి.
యేసు తన హృదయంలోకి రావటం రావటం.
జనాలు అనుకుంటా ఉన్నారంట, వీడింటికి వెళ్తామేంటి, వీడు అన్యాయంగా డబ్బులు ఎంతెంత తీసుకుంటా ఉన్నాడు, మా దగ్గర ఎంతెంత వసూలు చేస్తా ఉన్నాడు, వీడింటికి వెళ్తామేంది, మంచోళ్ళు ఎంతమంది ఉన్నారు ఆయనకన్నా.
మంచోళ్ళు ఎంతమంది ఉన్నారు, మంచిగా జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, కానీ ఈయనింటికి వెళ్తున్నాడు ఏంది అంటున్నాడంట. అంటే రోగికి డాక్టర్ ఎంత అవసరమో పాపికి దేవుడు అంత అవసరం.
యేసు అంత అవసరం.
హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే పాపికి అంటే మనిషి మనిషి అనేవాడు ఎవరైనా పాపే, అంటే పాపం చేసిన వారే, పాపం లేని వారు ఈ భూలోకంలో ఎవరూ లేరంట.
ఎందుకు వచ్చారు?
కాబట్టి పాపులకి ఎవరు అవసరం అంట?
దేవుడు అవసరం.
దేవుడు అవసరం. అలాగే డాక్టర్కి, పేషెంట్కి డాక్టర్ ఏ విధంగా అవసరమో అలాగే పాపికి దేవుడు అంత అవసరము.
దేవుడు
మంచిగా జీవించే వారికి ఏముండదు. మంచిగా దేవుని మార్గంలో నడుస్తూ ఉన్నావు, దేవుని మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు దేవుని మార్గంలో నడిచే వ్యక్తి ఉన్నాడు, అలాగే పాపంలో జీవించే వ్యక్తి ఉన్నాడు. వాళ్ళిద్దరిలో ఎవరికి దేవుడు అవసరం? పాపికి అవసరం. కాబట్టి ఆ సమయంలో దేవుడు ఏం చేశారు? ఆ జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు నువ్వు వాళ్ళకి తిరిగి డబ్బులు ఇచ్చేయని దేవుడు చెప్పలా, నువ్వు ఎంత ఇంత తీసుకున్నావు అంటగా అని చెప్పి దేవుడు చెప్పలా. కానీ తన యొక్క జీవితంలోకి దేవుడు రాగానే దేవుని యొక్క ప్రేమను ఎరిగి తన జీవితంలో తన హృదయాన్ని మార్చుకున్నాడంట. అలాగే ఇక్కడ రాయబడి ఉంది, నేడు ఈ ఇంటికి ఏమొచ్చింది?
రక్షణ వచ్చింది.
రక్షణ ఉంటుంది. ఇంటికి రక్షణ వచ్చిందంటే ఈ బిల్డింగ్కి రక్షణ వచ్చిందా? అంటే ఇల్లు అంటే ఒక కుటుంబం.
మన ఇంట్లో ఉన్న మనుషులకి
ఇల్లు అంటే ఇక్కడ వ్రాయబడతా ఉంది, నేను నేడు ఈ ఇంటికి ఏమొచ్చింది?
రక్షణ వచ్చి
రక్షణ వచ్చి ఉన్నది అని మాట్లాడుతూ ఉన్నారు. రక్షణ అంటే
రక్షణ
అంటే నేడు ఇంటికంటే ఇంట్లో ఉన్న కుటుంబానికి రక్షణ వచ్చి ఉన్నది, ఆ ఇంట్లో ఉన్న మనుషులకి రక్షణ వచ్చి ఉన్నది.
మనుషులకి,
రక్షణ అంటే ఏంటి?
మారు మనసు. మారు మనసు.
మారు మనసు పొందటం అంటే మనసు మారటం, మనసు మారటమే. మనసు మారటం, అలాగే బాప్తీసం తీసుకోవటం, మారు మనసు పొంది బాప్తీసం తీసుకోవటం. మారు మనసు పొందటం అనేది వ్యక్తిగతంగా అది ఓకే. అలాగే ఇప్పుడు వివాహం చేసుకుంటా ఉన్నారు, ఒక ఇరు కుటుంబాలు, రెండు కుటుంబాల మధ్య ఒక అగ్రిమెంట్ అయింది, మేము ఎంత ఇస్తాం మీరు ఎంత ఇస్తారు అవన్నీ మాట్లాడుకుంటారు. ఇక అబ్బాయిని అమ్మాయికి, అబ్బాయిని అమ్మాయికి ఇలా మాట్లాడుకొని ఇచ్చుకుంటారు. అదేంది వాళ్ళ పర్సనల్ వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయం. కానీ బహిరంగంగా దాన్ని వ్యక్తపరచడానికి ఏం చేస్తున్నారు? పెళ్లి చేస్తూ ఉన్నారు. బ సమాజంగా, సంఘముగా అందరు కూడి, జనం అందరు కూడి, ఊరు బంధువులు స్నేహితులు అందరు కూడి ఏం చేసుకుంటున్నారు?
సమాజంగా
పెళ్లి చేసుకుంటున్నారు. ఆ రెండు కుటుంబాలు వెళ్ళి పెళ్లి చేసుకోవట్లా, ఆ రెండు కుటుంబాలు మాట్లాడుకొని వెళ్ళి పెళ్లి చేసుకోవట్లా. బహిరంగంగా వచ్చి ఏం చేస్తా ఉన్నారు? సంఘముగా, సమాజముగా, బంధువులు మిత్రులు, ఇరు కుటుంబాల బంధువులు మిత్రులు అందరూ వచ్చి ఏం చేస్తా ఉన్నారు?
వాళ్ళిద్దరు భార్యాభర్తలు
వివాహం చేస్తా ఉన్నారు. అంటే ఈ బాప్తీసం అనేది అంటే అగ్రిమెంట్ అనేది ఇద్దరు కుటుంబాల మధ్య జరిగింది. కానీ బహిరంగంగా దాన్ని ఎలా వ్యక్తపరుస్తున్నారు?
వివాహం ద్వారా.
పెళ్లి ద్వారా, వివాహం ద్వారా వ్యక్తపరుస్తూ ఉన్నారు. మన మారు మనసు రక్షణ అనేది బాప్తీసం ద్వారా వ్యక్తపరుస్తాం. అదే అర్థమవుతా ఉందా?
హల్లెలూయా.
హల్లెలూయా.
మ- మనసు మారింది, మారు మనసు పొందాం అంటే ఇదివరకు మనం ఈ ఈ విధంగా జీవించేవాళ్ళం, ఈ విధంగా తిట్టేవాళ్ళం, ఈ విధంగా గొడవలు ఆడుకునేవాళ్ళం, ఈ విధంగా జనాన్ని మోసం చేసేవాళ్ళం, ఈ విధమైన అలవాట్లతో కూడిన జీవితం మనది ఉంది. కానీ యేసు ప్రభు ఏ విధంగా అయితే మన జీవితంలోకి వచ్చాడో అవన్నీ ఏమవ్వాలంట? మారిపోవాలి. ఈ జక్కయ్య జీవితంలో ఏముంది? మోసం చేసేవాడు జనాల్ని, ఎక్కువ ఎక్కువ డబ్బులు తీసుకునేవాడు. ఆ యేసు ప్రభు తన జీవితంలోకి రాగానే అదంతా ఏమైపోయింది?
మార్పు చెందాడు.
మార్పు చెందాడు. అంటే మనము ఏ- మారు మనసు పొందామంటే ఏముండాలి? మనసు మారిపోవాలి. ఇక అంటే పాత జీవితం మారిపోవాలి, అంటే సమాధి చేయబడాలి.
మారిపోవాలి.
సమాధి చేయబడాలంటే మరలా నువ్వు మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న తర్వాత కూడా నీకు అటువంటి స్వభావం కలిగి ఉంటే నువ్వు చనిపోయిన వాళ్ళని సరిగ్గా పాతి పెట్ట పాతి పెట్టలేదని అర్థం. పై పైన పాతి పెట్టావని అర్థం. అర్థమవుతుందా? ఎక్కువ లోతు తీసి లోతులోనే ఆ చనిపోయిన శవాన్ని, బాడీని కనుక పాతి పెట్టినట్టయితే అది మరలా ఏమవదు, పైకి రాదు. ఆ వాసన అనేది, దుర్వాసన అనేది బయటికి రాదు. అలాగే పై పైన పాతి పెట్టడం వల్ల కుక్కలు ఏం చేస్తాయి? దాన్ని మరలా తవ్వుతూ ఉండి. కుక్కలు అంటే జనాలు మనల్ని ఏం చేస్తారు?
విమర్శిస్తారు.
విమర్శిస్తూ ఉంటారు. అవన్నీ పాత స్వభావం మళ్ళీ మనకి ఏమొస్తూ ఉంటుంది? బయటకు వస్తూ ఉంటుంది. కాబట్టి మనము అంటే బహిరంగంగా వ్యక్తపరిచేది ఏంటి? బాప్తిసం.
బాప్తిసం.
వివాహము, పెళ్లి ఏ విధంగా అయితే సంఘముగా సమాజముగా చేరి మనం వ్యక్తపరుస్తూ ఉన్నామో, ఆ రక్షణ మారుమనసు అనేది బహిరంగంగా వ్యక్తపరచడం. మారుమనసు అనేది వ్యక్తిగతం, మన వ్యక్తిగత జీవితం, మనం ఎలా జీవించాలి అనేది మనం తీసుకున్న నిర్ణయం. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నేను ఈ విధంగా జీవించాను, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుంచి నేను ఈ విధంగా జీవించాలి అని ప్రభు మార్గంలో నడవాలి, దేవుడు బైబిల్లో చెప్పిన ఆజ్ఞల చొప్పున నేను నడవాలి, ఆ వాక్యానుసారంగా నేను జీవించాలి అని నిర్ణయం తీసుకొని ఏం చేయాలి? ఒక నూతనంగా మనము మన నూతనమైన జీవితాన్ని మనము ప్రారంభించాలి. బాప్తిసము అనేది ఏంటి? బహిరంగంగా బహిరంగంగా తెలియపరిచేది.
బహిరంగంగా తెలియటం యేసు బిడ్డను అని
మారు మనసు అనేది వ్యక్తిగతంగా మనము ఆ, మనం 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 మనస్సు మార్చుకొని ఈ దేవుని మార్గంలో నడవడం అనేది ఈ యొక్క అనమాట. అలాగే జక్కయ్య ఏ విధంగా అయితే తన యొక్క మనసును మార్చుకున్నాడో, అలాగే తన జీవితం మారిందో, మన యొక్క జీవితాలు కూడా అలా మార్పు చెందిన యెడల, అలాగే మనం రక్షణ పొందలేదంటే ఇంటికి రక్షణ వచ్చిందంటే ఇంట్లో ఉన్న మనుషులకు కూడా రక్షణ అనేది ఉండాలి.
మనుషులకి
ఆ రక్షణ అనేది ఎంత అవసరమో అనేది ఇక్కడ రాయబడతా ఉన్నదన్నమాట. నిజముగా ఇటు గొప్ప రక్షణ ఆయనకి, జక్కయ్యకి అటువంటి తప్పులు చేసినా దేవుడు ఏం చేశారు? క్షమించి ఎవరైనా ఈ పని చేశాడంటే వాడితో ఎవరైనా సరిగ్గా మాట్లాడతారా? మాట్లాడు వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళరు. కానీ దేవుడు ప్రేమించారు, ఏసై ప్రేమించి తన దగ్గరికి వెళ్ళి ఆయనకి రక్షణ అనేది ఇస్తా ఉన్నారు అనమాట. అలాగే మనము కూడా రక్షణ ఎంత అవసరమో అది గ్రహించి మనము రక్షణ ఎవరైతే పొందలేదో యేసుక్రీస్తు నామంలో మనము రక్షణ పొంది ఆయన మార్గంలో నడుచుదుముగాక. ఆమేన్. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించి.